హలో ఆల్, అందరికీ నమస్కారం. మనము ఇంతకుముందు వీడియోస్లో అసలు ధ్యానం అంటే ఏమిటి, ధ్యానం ఎలా చేయాలి దాని గురించి తెలుసుకున్నాము. సో ఈరోజు వీడియోలో ఏంటంటే మనము ధ్యానంలో ఎన్నో రకాల ఆలోచనలు వస్తుంటాయి. మన ధ్యానం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆలోచన లేకుండా ఉండడం అన్నమాట. సో ఈ ఆలోచన లేకుండా ధ్యానం ఎలా చేయాలి, ఈ ఆలోచనలు ఎలా కంట్రోల్ చేసుకోవాలి, దీనికి ఏమైనా టెక్నిక్స్ ఉన్నాయా అనే వాటి గురించి మనము డిస్కస్ చేసుకుందాము. సో ఫస్ట్ ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళకి నేను ముందు అసలు ధ్యానం ఎలా చేయాలని మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. ధ్యానంలో ఫస్ట్ పాయింట్ ఏంటంటే స్థిర సుఖ ఆసనం. అంటే మీకు కంఫర్ట్గా ఉన్న పొజిషన్లో కూర్చోవాలి. కొంతమందికి చైర్లో కూర్చుంటే కంఫర్ట్గా ఉంటుంది, కొంతమందికి కింద కూర్చుంటే కంఫర్ట్గా ఉంటుంది, కొంతమంది గోడకి ఆని కూర్చుంటే కంఫర్ట్గా ఉంటుంది. సో మీరు ఎట్లా ఎట్లా చూస్ చేసుకోవాలి అని అంటే మీరు ఏ పొజిషన్లో కూర్చుంటే మీరు కొన్ని గంటల వరకు అంటే కొన్ని ఎక్కువసేపు వరకు ధ్యాన స్థితిలో ఉండగలరు, ఆ పొజిషన్ని మనము చూస్ చేసుకొని మనం కూర్చోవాలి. కూర్చొని కళ్ళు రెండు మూసుకొని, చేతులు రెండు క్రాస్ చేసుకొని, కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని జస్ట్ సహజంగా జరుగుతున్న శ్వాసను మాత్రమే గమనించాలి. సో ఇలా చేస్తున్నప్పుడు మనకి ఏంటంటే మధ్యలో స్టార్టింగ్లో Meditation చేస్తున్నప్పుడు ఎన్నో రకాల ఆలోచనలు వస్తుంటాయి. ఎందుకు అంటే మనకి చిన్నప్పటి నుంచి ధ్యానం మీద అవగాహన లేదు. అసలు మనసు యొక్క పని ఏంటంటే కంటిన్యూస్గా ఆలోచిస్తూ ఉండడము మనసు యొక్క పని. కానీ మనం ఈ ధ్యానంలో ఏం చేస్తున్నాము, అసలు మనసుని జీరో స్టేట్కి తీసుకెళ్ళడానికి మనము ట్రై చేస్తున్నాము. సో ఆ క్రమంలో Meditation స్టార్టింగ్లో చాలా రకాల ఆలోచనలు వస్తుంటాయి. ఎందుకనంటే మైండ్ ఎప్పుడు ఐదర్ పాస్ట్ గురించి అన్నా ఆలోచిస్తుంది, లేకపోతే ఫ్యూచర్ గురించి అన్నా ఆలోచిస్తుంది. గతం గురించి ఆలోచించి అరే అప్పుడు అట్లా జరిగింది, అట్లా జరిగి ఉంటే కూడా బాగుండు, లేకపోతే మళ్ళీ మనం ఆ సిచ్యువేషన్లోకి వెళ్ళి మనం ఏంటంటే అది ఆల్రెడీ మళ్ళీ నీ నీ లైఫ్లోకి మళ్ళీ మనం రీక్రియేట్ చేసుకుంటాము. ఎలా వాటి గురించి ఆలోచించి సేమ్ అప్పుడు ఏం జరిగిందో వాటిని ఊహించుకుంటూ మనము రిప్లై ఇస్తున్నట్టు, వాళ్ళు మాట్లాడుతున్నట్టు. ఇక్కడ పర్సన్ ఒకరే ఉంటారు, మన మనసే ఒకటి, కానీ అక్కడ కొంత వందల వేల మంది ఉంటారు అన్నమాట మన ముందు. ఒక సిచ్యువేషన్ ఒక నలుగురు మధ్యలో క్రియేట్ అయితే అక్కడ నలుగురి పాత్ర మనమే పోషిస్తాము, మన మైండే పోషించి ఏంటంటే వాళ్ళు మాట్లాడింది వీళ్ళు మాట్లాడినట్టు మళ్ళీ మనమే ఆన్సర్ ఇస్తాము, మనమే క్వశ్చన్ ఇస్తాము, ప్రతి ఒక్కటి డైలాగ్స్ మనమే చేస్తాము, చెప్తాము. ఇప్పుడు మూవీ చూసినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క డైలాగ్ ఎట్లా చెప్తారో సేమ్ అలానే మన మైండ్లో కొన్ని వందల మూవీస్ రన్ అవుతూ ఉంటాయి, మనకు తెలియకుండానే ఎప్పటికీ రన్ అవుతూ ఉంటాయి. నాకు నిన్న క్వశ్చన్ ఒక ఆమె క్వశ్చన్ అడిగిందనమాట, మనకి కమెంట్స్లో ఒకరు పోస్ట్ చేశారు. ఏమని అంటే, మేడం నేను Meditation చేస్తున్నప్పుడు నాకు నేనే మాట్లాడుకుంటున్నా అని చెప్పేసి.
యాక్చువల్లీ ఆ మేడం ఏంటంటే మెడిటేషన్లో చాలా చక్కగా గమనించింది. ఏంటంటే మనము మెడిటేషన్లో కూర్చున్నప్పుడు గమనించడం స్టార్ట్ చేసినాం కాబట్టి అసలు మన మైండ్ మనము గమనిస్తున్నాం అసలు అది ఏం చేస్తుంది అని. ఇంతకుముందు కూడా మెడిటేషన్లోనే కాకుండా నార్మల్గా కూడా అసలు మనం ఎప్పుడు కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉంటాము. కానీ మనం ఏంటంటే మనకి తెలియదు మనం మాట్లాడుతున్నాం అని చెప్పేసి, మనకు ఆ అవేర్నెస్ లేదు, ఎరక లేదు. కానీ ఎప్పుడైతే మనము మెడిటేషన్లో ఉంటామో మనకి అవేర్నెస్ అనేది పెరుగుతుంది. అవేర్నెస్ పెరిగినప్పుడు మనం గమనించడం స్టార్ట్ చేస్తాము. గమనించడం స్టార్ట్ చేసినప్పుడు అసలు మన మైండ్ ఏం చేస్తుంది, దేని గురించి ఆలోచిస్తుంది, అసలు ఆలోచించడం వల్ల నీకు లాభం ఏంటి అనేది అప్పుడు క్వశ్చనింగ్ స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే క్వశ్చనింగ్ స్టార్ట్ అవుతుందో అప్పుడు నువ్వు ఎరకలోకి వచ్చి ఏం చేస్తావు అని అంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మళ్ళీ మన మైండ్ ఏంటంటే శ్వాస మీదకి డైవర్ట్ చేస్తూ ఉంటాం. మనసు యొక్క మనము శ్వాసను గమనించడం ద్వారా మనకి ఎరక అనేది పెరుగుతుంది, అవేర్నెస్ అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే నీ లైఫ్లోకి ఆ అవేర్నెస్ ఎరక వచ్చిందంటే మన లైఫ్ని మనకి ఇష్టం ఉన్నట్టు మార్చుకోవచ్చు. ఎందుకనంటే మన మైండ్ని అప్పుడు మనకి ఇష్టం ఉన్నట్టు మనం కమాండ్ చేస్తాము. ఎరక వచ్చినప్పుడు మనం గమనిస్తాము, నువ్వు అసలు దేని గురించి ఆలోచిస్తున్నావు, ఏం ఆలోచిస్తున్నావు, నువ్వు ఆలోచించేది పాజిటివా నెగిటివా. ఎందుకంటే according to law of attraction మీరు ఏదైతే ఆలోచిస్తారో అదే మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేసుకుంటారు. మనం ఇప్పటివరకు ప్రతి ఒక్కటి బాధలు, దుఃఖాలు, నెగిటివ్ థాట్స్, నేను ఇది చేస్తే నాకు ఏదో అవుతుంది అని ఇలాంటి నెగిటివ్ గురించి ఆలోచించినా కానీ ఎప్పుడున్నా మనం పాజిటివ్ గురించి ఆలోచించలేదు. సో అందుకే ఇప్పటివరకు మన లైఫ్లో అంత దుఃఖాలు, బాధలు ఈ నెగిటివ్కి సంబంధించిన మాత్రమే ఉన్నాయి. సో ఎప్పుడైతే నీ యొక్క ఎరుక పెరుగుతుందో అప్పుడు నీ ఆలోచనలని నువ్వు గమనించడం స్టార్ట్ చేస్తావు. The moment you started observing your thoughts, you will shift your focus to the breath. So ఇలా మనం ఏంటంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ధ్యాన సాధన, ఇక్కడ ఏది టెక్నిక్ లేదండి. ఏంటంటే మనము మన ధ్యాన సాధనను పెంచాలి. కానీ ఆ ధ్యాన సాధనను ఎలా పెంచాలి అని చెప్పేసి మనము తెలుసుకుందాము. మనము బయట కొంతమందిని చూస్తూ ఉంటాము, ఏంటంటే వాళ్ళది వాళ్ళే లోపల మాట్లాడుకుంటూ ఉండడము, బయటికి మాట్లాడుతూ ఉంటారు. మనం వాళ్ళని చూసి పిచ్చోళ్ళు అని అనుకుంటాము. కానీ అసలైన పిచ్చోళ్ళము మనమే. ఎందుకనంటే మీరు బాగా గమనిస్తే మన మైండ్లో ఎప్పటికీ రన్ అవుతూ ఉంటుంది ఏదో ఒక థాట్, ఏదన్నా ఒక దాని గురించి ఆలోచించడము, మాట్లాడడము. మనమే అన్ని క్వశ్చన్ వేసుకొని ఆన్సర్ వేసుకొని అందరి తరపున మనమే మాట్లాడుకుంటా ఎప్పటికీ మన మైండ్ని మనము రన్ చేస్తూనే ఉంటాము. కానీ పిచ్చోడు ఏంటంటే బయటికి మాట్లాడుతాడు, మనం ఏంటంటే లోపల మాట్లాడుకుంటున్నాం. మనం లోపల మాట్లాడుకునేది మనకు తప్ప ఎవరికి తెలీదు. ఇన్ఫ్యాక్ట్ మనకు కూడా తెలీదు మనం లోపల మాట్లాడుతున్నాము అని. కానీ వాడు బయటకు మాట్లాడేసరికి మనం ఏంటంటే అన్ని చూసి అరే చూడు వాడు బయట మాట్లాడుకుంటుంటే వాడు పిచ్చోడు అని అనుకుంటాం. కానీ ఏంటంటే మనమే అసలైన పిచ్చోళ్ళము. ఎందుకంటే మన థాట్స్ కంటిన్యూస్గా రన్ అవుతా రన్ అవుతా ఉంటాయి అన్నమాట. ఎప్పుడు అసలు అవి ఆగనే ఆగవు. కానీ ఎప్పుడైతే మనము ఈ యొక్క మెడిటేషన్ని కంటిన్యూస్గా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ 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 ఉంటుంటే మన థాట్స్ అనేటివి మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గుతూ తగ్గుతూ వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు మనము కొన్ని టెక్నిక్స్ తెలుసుకుందాము, ఎట్లా మనము శ్వాసని గమనించడం మన యొక్క అలవాటు చేసుకోవాలి అనే వాటి గురించి మనం తెలుసుకుందాము. ఏంటి అంటే మనము ఎన్నో పనులు చేస్తూ ఉంటాం రోజు. ఎన్నో పనులు చేస్తున్నప్పుడు మధ్యలో మనము బ్రేక్ తీసి బ్రేక్ తీసుకుంటూ ఉంటాం. సో ఆ బ్రేక్ తీసుకునే టైంలో ఏం చేయాలి అని అంటే చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఇప్పటివరకు మన మనసుకి ఏంటంటే గమనించడం అలవాటు చేయలేదు, ఆలోచించడమే అలవాటు చేసినాము. సో మనం ఏం చేయాలి అంటే దానికి చిన్న చిన్నగా గమనించడం దానికి ప్రాక్టీస్ చేయాలి. ఎలా? మనం ఎన్నో పనులు చేసుకుంటున్నప్పుడు మధ్యలో ఒక థర్టీ సెకండ్స్ శ్వాసను గమనిస్తూ ఉండాలి, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ శ్వాసను గమనించాలి, ఫైవ్ మినిట్స్ శ్వాసను గమనించాలి, వన్ మినిట్, మీకు ఎంత టైం దొరికితే అంత టైం మనం ఏంటంటే శ్వాసను గమనిస్తూ ఉంటాం అన్నమాట. సో ఇలా మనం ఏంటంటే ఈ చిన్న చిన్న ధ్యానాలు thirty seconds, one minute, two minute, five minutes, ten minutes ఇలా ఎప్పుడు టైం దొరికితే అప్పుడు మనం ఏంటంటే మన యొక్క శ్వాసని, మన యొక్క ధ్యాసని శ్వాస మీద పెట్టాలి. నెక్స్ట్ వచ్చేసి twenty one days, forty one days దీక్షలాగా తీసుకోవాలన్నమాట. ఎందుకు అని అంటే మనకి మీరు చూసుకుంటే చాలామంది అయ్యప్ప స్వామి మాలలు అని చెప్పేసి, ఆంజనేయ స్వామి మాల, దుర్గాదేవి మాల అని చెప్పేసి దీక్షలు తీసుకుంటారు. Twenty one days, forty one days ఒక నియమం పెట్టుకుంటారు అనమాట. ఎందుకు అంటే నేను ఈ ఫార్టీ వన్ డేస్ ఎలాంటి నేను ఏది తినకూడదు, ఏ చెడ్డవి ఆలోచించకూడదు, ఏ నెగిటివ్ థాట్స్ గురించి ఆలోచించకూడదు అని దీక్షలాగా తీసుకుంటారు. నువ్వు ఎప్పుడైతే మైండ్కి కమాండింగ్గా చెప్పినావో అది వినడం స్టార్ట్ చేస్తుంది. సో ఈ forty one days, twenty one డేస్లో ఏం చేస్తాము అని అంటే మనం ఒక గట్టి దీక్ష తీసుకుంటాము. దీక్ష తీసుకొని మనం దానికి చెప్తాము, చెప్పినప్పుడు అది వినడం స్టార్ట్ చేస్తుంది. సో మెడిటేషన్లో కూడా మనం అలానే చేయాలి. ఎలా అంటే ఒక ట్వంటీ వన్ డేస్ నేను ఈ ట్వంటీ వన్ డేస్ కంపల్సరీ ఏది ఏమైనా నేను వన్ అవర్ meditation చేస్తాను. మార్నింగ్ వన్ అవర్ meditation, ఏది ఏమైనా ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఈ వన్ అవర్ నేను కంపల్సరీ meditation చేస్తాను అని దీక్ష తీసుకోవాలి. ఇలా అసలు ఎందుకు ఈ twenty one days, forty one days దీక్షలు తీసుకుంటారు అని అంటే మనకి కంటిన్యూస్గా ఏదైనా ఒక పనిని మనము ట్వంటీ వన్ డేస్ మన మైండ్కి అలవాటు చేస్తే అది మన మైండ్లో ప్రోగ్రామ్ లాగా ఫీడ్ అయిపోద్ది అనమాట. సో ఆ ప్రోగ్రామ్ లాగా ఫీడ్ అయిపోయినప్పుడు అది కంటిన్యూస్గా ఇంకా లైఫ్ లాంగ్ అలానే ఉండిపోతుంది మనకి. సో అందుకు మనము ఈ దీక్షలు అనేవి తీసుకుంటాము. ఎప్పుడైతే నువ్వు ఈ ట్వంటీ వన్ డేస్ ధ్యాన దీక్ష తీసుకుంటే అప్పుడు నీ మైండ్కి ఏంటంటే meditation అనేది మెల్లమెల్లగా మనము అలవాటు చేస్తాము. నేను మార్నింగ్ ఎగ్జాక్ట్గా లేచి ఫైవ్ టు సిక్స్ ఏదేమైనా కానీ meditation చెయ్యాలి అని చే చెయ్యాలి అని ఎప్పుడైతే నీ మైండ్కి చెప్తావో ఆ మైండ్లో నీకు తెలియకుండానే మైండ్లో మన ఏంటంటే సబ్కాన్షియస్ మైండ్లో ఫీడ్ చేసుకుంటుంది అనమాట. సో ఆటోమేటిక్గా నువ్వు నెక్స్ట్ డే నువ్వు అలారం పెట్టుకోకున్నా ఏది పెట్టుకోకున్నా కూడా ఎగ్జాక్ట్ ఫైవ్కి నీకు మెలకువ వస్తుంది. ఎందుకు అంటే నువ్వు నీ మైండ్లో ప్రోగ్రామ్ చేసినావు, ఏంటి ట్వంటీ వన్ డేస్ నేను five exact morning five to six meditation చేస్తాను అని చెప్పేసి నీ మైండ్లో నువ్వు ప్రోగ్రామ్ చేసినావు చేసినావు కాబట్టి అది కంపల్సరీ లేస్తుంది. లేచి meditation దానికి Meditation చేస్తుంది. సో ఇలా మనము మెడిటేషన్ని అలవాటు చేస్తాము మెల్లిమెల్లిగా. ఎట్లా twenty one days forty one days దీక్షలు తీసుకుంటాము. తీసుకొని మెల్లిమెల్లిగా ఫస్ట్ ఏంటంటే మినిమమ్ మీ ఏజ్ ఎంత ఉందో అంత Meditation చేయడం స్టార్ట్ చేయండి. సపోజ్ మీ ఏజ్ ట్వంటీ వన్ అనుకోండి, డైలీ ట్వంటీ మినిట్స్ మనం Meditation చేయాలి. నెక్స్ట్ వచ్చేసి నేచర్లోకి వెళ్ళి Meditation చేస్తే చాలా అద్భుతంగా మనకి కుదురుతుంది. ఎందుకు అని అంటే నేచర్లో, నేచర్ ఇన్ the sense చెట్ల దగ్గరికి వెళ్ళి లేకపోతే వాటర్ దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మనము Meditation చేస్తే ఏమవుతుందంటే ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ ఎనర్జీతో ఉంటాయి. చెట్లైనా వాటర్ అయినా ఇవి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ ఎనర్జీతో ఉంటాయి. ఎప్పుడైతే మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ పాజిటివ్ ఎనర్జీ వల్ల మీ యొక్క మైండ్లో ఉన్న థాట్స్ అనేటివి మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గుకుంటూ వస్తాయి అన్నమాట. తగ్గుకుంటూ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మీరు Meditation చేయాలి అని కూర్చోవాల్సిన అవసరం లేదు. అలా మీరు నేచర్ని అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే మీరు ఒక Meditation స్టేట్లోకి ఆటోమేటిక్గా వెళ్ళిపోతారనమాట. So the best ways మనము మె నేచర్లోకి వెళ్ళి Meditation చేయాలి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే పిరమిడ్ ఎనర్జీస్, పిరమిడ్లోకి వెళ్ళి Meditation చేయాలి. ఎందుకు అంటే ఒక కోణంలో పిరమిడ్ కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. ఆ కోణంలో ఆ పిరమిడ్ని కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఏంటంటే అది ఎక్కువ lot of large amount of cosmic ఎనర్జీని అది రిసీవ్ చేసుకుంటుంది. సో మనం అందులో Meditation చేసినప్పుడు ఏంటంటే నార్మల్గా చేసే Meditation కంటే త్రీ టైమ్స్ మనం ఎక్కువ ఎనర్జీని రిసీవ్ చేసుకుంటాము. నెక్స్ట్ ఏంటంటే టెంపుల్స్లోకి వెళ్ళి మనం Meditation చేయొచ్చు. ఎందుకంటే టెంపుల్లో మనకి ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీస్ ఉంటాయి. సో ఎప్పుడైతే మనం మె Meditation టెంపుల్లోకి వెళ్ళి చేస్తే మనము ఈ యొక్క థాట్స్ని మనం మెల్లమెల్లగా తగ్గించి ఆలోచనలు అనేటివి మనకి మెల్లమెల్లగా తగ్గుతూ వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మ్యూజిక్ Meditation. మ్యూజిక్ Meditation చేసినప్పుడు ఏమవుతుంది అంటే అది నిన్ను ప్రజెంట్ మూమెంట్లోకి తీసుకొస్తుంది. మళ్ళీ ఇక్కడ మ్యూజిక్ Meditation అంటే మనము అరే మ్యూజిక్ అన్నారు కదా అని చెప్పేసి సినిమా పాటలు పెట్టుకొని చేసుకోవచ్చా, నాకు ఇష్టం ఉన్న పాటలు పెట్టి Meditation చేసుకుంటా అంటే అలా కాదు. ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ ఎందుకు అని అంటే మీరు మళ్ళీ ఏదైనా భక్తి పాటలు ప్లే చేసినా సినిమా పాటలు ప్లే చేసినా కూడా అక్కడ ఏంటంటే మనం వర్డ్స్ యూజ్ చేస్తాము. వర్డ్స్ యూజ్ చేసినప్పుడు ఏంటంటే మళ్ళీ మన మనసు అనేది ఒక చిన్న వర్డ్ చాలు దానికి ఆలోచించడానికి. అది ఏదన్నా ఒక వర్డ్ తీసుకొని మళ్ళీ దాని గురించి ఆలోచించడానికి మనసు ట్రై చేస్తూ ఉంటుంది. మీరు ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ తీసుకున్నప్పుడు అక్కడ మనం ఎలాంటి వర్డ్స్ యూజ్ చేయము. అదేంటంటే మనల్ని ప్రజెంట్ మూమెంట్లోకి తీసుకొస్తుంది. ప్రజెంట్ మూమెంట్లో ఉండేది మన మనతోని శ్వాస ఒక్కటే కాబట్టి మనం మెల్లిగా శ్వాసను గమనిస్తూ ఉంటాం అనమాట. సో అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఎప్పుడైతే Meditation స్టార్ట్ చేస్తున్నారో ఒక ప్లేస్ని సెలెక్ట్ చేసుకోండి. సపోజ్ మీరు ఇంట్లో Meditation చేస్తున్నారు అని అంటే ఆ ఇంట్లో ఏంటంటే ఒక ప్లేస్ని సెలెక్ట్ చేసుకొని ఒక టైం పెట్టుకోండి. ఈ టైం నుంచి ఈ టైం వరకు నేను Meditation చేస్తాను అని చెప్పేసి ఈ టైం పెట్టుకోండి. ఒక పర్టికులర్ ప్లేస్ అండ్ టైంని ఫిక్స్ చేసుకుంటే ఏమవుతుంది అని అంటే ఆ టైం అవ్వగానే మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్కి గుర్తొస్తుంది అనమాట, రిమైండ్ చేస్తుంది, ఓకే మార్నింగ్ ఫైవ్ అయింది, it's the time to meditation అని చెప్పేసి మీకు రిమైండ్ చేస్తుంది. ఆరెల్స్ ఈవినింగ్ మీరు ఫోర్ ఓ క్లాక్కి పెట్టుకున్నారు అనుకోండి, ఫోర్ కాగానే మీకు గుర్తు చేస్తుంది అనమాట.
లేకపోతే ఆ ప్లేస్ని ఇప్పుడు ప్లేస్ అని ఎందుకన్నా అంటే ఆ ప్లేస్ని చూడంగానే మీకు Meditation చేయాలి అని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే మీ సబ్కాన్షియస్ బ్రెయిన్లో ఏంటంటే ఆ ప్లేస్ మెడిటేషన్కి సంబంధించింది అని మనము ఫిక్స్ చేస్తున్నాము. సో అలా ఇలా చిన్న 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 టెక్నిక్స్ వాడి మనం ఏంటంటే తొందరగా ఆలోచనలు Zerostateofmindకి మనము చేరుకోవచ్చు. ఈ టెక్నిక్స్ అన్నీ యూజ్ చేసి మనం ఏంటంటే త్వరగా ఆలోచనలు లేని స్టేట్కి మనము వెళ్ళొచ్చు. ఫస్ట్ ఏంటంటే చిన్న చిన్న ధ్యానాలు, చిన్న చిన్న ధ్యానాలు like thirty seconds, one minute, two minutes, five minutes, ten minutes ఇలా చిన్న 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 చిన్నగా మనం ఏంటంటే ప్రాక్టీస్ చేద్దాం. మనకి ఎప్పుడు వీలైతే అప్పుడు మనం శ్వాసను గమనించడము ప్రాక్టీస్ చేద్దాము. సెకండ్ థింగ్ వచ్చేసి ఏంటంటే forty one days, twenty one days దీక్షలు తీసుకుందాము. ఇలా తీసుకోవడం వల్ల మనం ఏంటంటే మన సబ్కాన్షియస్ మైండ్లో ధ్యానాన్ని మనం ప్రింట్ చేస్తున్నాం అన్నమాట. సో ఆ టైంకి ఏంటంటే exact okay this is the time to meditation అని చెప్పేసి మీ మైండ్ మీకు రిమైండ్ చేస్తుంది. రిమైండ్ చేసినప్పుడు మీరు ఆటోమేటిక్గా వెళ్ళి మీరు మెడిటేషన్లో కూర్చుంటారు. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే నేచర్లోకి వెళ్ళి Meditation చేయడము, మ్యూజిక్ పెట్టుకొని Meditation చేయడము, పిరమిడ్స్లో Meditation చేయడము, ఇలా చేయాలి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్స్ పెట్టండి. అండ్ మీకు అండ్ ఫర్దర్గా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో మీరు పోస్ట్ చేస్తే నేను దానికి సంబంధించి వీడియోలు చేస్తాను. Thank you so much.